పెద్దలు సారం ఇప్పుడు మల్లారెడ్డి గారితో నేను పాల్గొన్నాను బిగ్ టీవీ దాంట్లో. ఆయన చాలా అనుభవజ్ఞులు. ఆయనకు తెలిసిన దాంట్లో మనకు కొద్ది మేరనే సబ్జెక్ట్ ఉంది. ప్రతి విషయాన్ని కూలంకషంగా చెప్పేటటువంటి వ్యక్తి. ఆయన కూడా ఈ సందర్భంగా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మీరు పెట్టినటువంటి ఒక ఈ డెబిట్ చాలా విలువైనది. దాంట్లో నూట నలభై ఒకటి అనేది ఇది ఒక ఆర్థిక సంవత్సరంలో పరిహారం అందని వ్యక్తులు ఈ నూట నలభై ఒక్క మంది. కానీ ఈరోజు ప్రభుత్వము ప్రీమియం చెల్లించక ఈ సంఖ్య ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. చాలామంది రైతు కుటుంబాల్లో రైతును కోల్పోయి కుటుంబ పెద్దను కోల్పోయిన సందర్భంగా కార్యాలయాల చుట్టూ తిరిగి తిరిగి చెప్పులు అలిగే అలసి అలసిపోతున్నారు. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలు మన ప్రభుత్వాలతో సంబంధం లేదు, పేరు తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, గతంలో రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఆరోగ్యశ్రీ అనేటటువంటి దాన్ని తెచ్చి ఒక ప్రభుత్వంకు ప్లస్ పర్సనల్గా కూడా పేరు తెచ్చినటువంటి పథకం అనేటటువంటిది ఆ కాలంలో ఉంటే, రైతుల కోసము ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అయితే ఈ కార్యక్రమాన్ని ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించిందండి. ప్రపంచంలో అన్ని దేశాలలో ఆ కొన్ని ఒక ఇరవై పథకాలను ఎంపిక చేస్తే వాటిలో రెండే రెండు పథకాలు మన రైతు బీమా ఒకటి, రైతు భరోసా ఒకటి, అప్పట్లో రైతు బంధు. ఈ కార్యక్రమాల మీద ఐక్యరాజ్య సమితిలో కూడా చర్చ జరిగింది. ఇంత మహా గొప్ప కార్య పథకాలను, ఈ కార్యక్రమాలను ఈరోజు గవర్నమెంట్ మారంగానే నీరు గార్చింది. ఈ నూట నలభై ఒక్క మందిని మీరు చెప్పిరు కదా, దీని మీద హైకోర్టు కూడా వీళ్లకు మొట్టికాయలేసింది, చెంప మీద కొట్టింది. ఈ వీళ్లకు ఇంకో లక్ష రూపాయలు అదనంగా కలిపి ఇవ్వండి, ఐదు లక్షలు కాదు మీరు లేట్ చేసినందుకు ఆరు లక్షలు ఇవ్వండి అని చెప్పింది. అయినా కూడా వీళ్ళు ఇప్పటికి కూడా నిమ్మకు నీరెత్తినట్లు సైలెంట్ గా కూర్చున్నారు. వాళ్ళతో పాటు ప్రజెంట్ ఇది పాత బకాయి అండి, రైతులకు ఇవ్వాల్సిన పరిహారం. ఈ ఈ నూట నలభై ఒక్క మందిది పాతది. ఇప్పుడు చాలా మంది ఇంకా ఇంకా కొన్ని వందల మంది యాడ్ అయి ఉన్నారు. వీళ్ళు ఎంత ప్రీమియము ఒక రైతు మీద రెండు వంద రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు అప్పట్లో స్టార్టింగ్ పథకం మొదలైనప్పుడు ఆ విధంగా కట్టిండ్రు. ఈరోజు ఒక కొంతమంది పెరిగిన రైతులు, దాంట్లో కౌలు రైతులు లేనే లేరు, కేవలం పట్టదారులకు మాత్రమే. అందులో పట్టదారులలో కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల మందికి ప్రీమియం కట్టడానికి డబ్బులు లేవా అండి గవర్నమెంట్ దగ్గర? అంత దివాలా తీసిందా? పేర్లేమో పేపర్లలో మీ టీవీలలో ఇంతింత పెద్ద అక్షరాలతోని టైటిల్స్ బులెటిన్స్ వేసుకుంటారు. నంబర్ వన్ రాష్ట్రం, ఆర్థికంగా మేము ఇట్లా తీసుకుపోతున్నాం, అట్లా తీసుకుపోతున్నాం, ప్రపంచాన్ని ఇట్లా మెప్పిస్తున్నాం అంటున్నారు. మరి ఈ నూట నలభై మంది రైతులకు ఒక పది కోట్లు చెల్లించేటంత ఆదాయం లేదా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర? ఈ యొక్క దీంతో పాటుగా రైతు బీమానే కాదు, పంట బీమా ఇస్తామన్నారు, అట్లే పశువులకు కూడా బీమా ఇస్తామన్నారు. పంట బీమా ఎటు మర్చిపోయిండ్రు, పంట బీమా లేదు. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన స్కీమ్నేమో వీళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు, వీళ్ళు ప్రత్యేకంగా ఇంకొక స్కీమ్ తెచ్చి రైతులకు మేలు చేస్తలేరు. పశువుల బీమా అన్నారు, ఎన్నో రకాల పశువులు చచ్చిపోతున్నాయి, అకాల వర్షాలకు కరెంటు షాకులు కొట్టి పాములు కరిచి రకరకాల ప్రాబ్లమ్స్తోని రైతులు చనిపోతున్నారు. పంటలు కూడా ప్రతి సంవత్సరము దగ్గర దగ్గరగా పది నుంచి ఇరవై లక్షల ఎకరాలలో పంట నష్టం జరుగుతుందండి. అకాల అంటే ప్రకృతి కోపానికి గురై ప్రకృతి సహకరించక ప్రతి సంవత్సరం ఇరవై పది నుంచి ఇరవై లక్షలు ఎకరాలలో పంట నష్టం జరిగితే పట్టించుకునే నాదుడు లేడు. గవర్నమెంట్ గొప్పలకు పోయి రెండు నుంచి మూడు లక్షల బడ్జెట్ పెడుతున్నారు ఒక బడ్జెట్ కాలానికి, ఒక ఆర్థిక సంవత్సరంకు. మరి రైతులకు ఎంత కటా కేటాయిస్తున్నారండి? అన్ని శాఖలకు కలిపి రైతులకు మెయిన్ ప్రధానంగా వ్యవసాయ శాఖతో పాటు అనుబంధ శాఖలు కూడా ఉన్నాయి కాబట్టి అన్నిటి కలిపి ఇరవై ఇరవై ఒక్క వేల కోట్లు పెడుతున్నారండి. మూడు లక్షల కోట్లు రెండు లక్షల కోట్ల బడ్జెట్లో మన పర్సంటేజ్ అండ్ రైతులు ఎంతమంది ఉన్నారు, రైతుల నుంచి వచ్చేటటువంటి ఆదాయం ఎంత, మన నుంచి తీసుకునేది ఎంత, మన యొక్క రైతులకు ఖర్చు పెట్టేది ఎంత, ఇదంతా కూడా ఆ పెద్దలు సారంపల్లి మల్లారెడ్డి గారు అలాంటి మేధావుల చేత ఆ ప్రణాళిక రాపించాలి. అంటే రైతుల నుంచి ఏం తీసుకుంటున్నాం, ఏమి ఇస్తున్నాం. మొన్నటికి మొన్న ఆ సెంట్రల్ గవర్నమెంట్లో అదేది మద్దతు ధర ఎన్ని పద్నాలుగు పంటలు, పద్నాలుగు రకాల పంటలే వండుతున్నాయండి దేశంలో. వంద రకాల పంటలు ఉన్నాయి, కేవలం పద్నాలుగు రకాల పంటలకు ఎక్కడ వాళ్లకు ఎక్స్పోర్ట్ చేస్తేనో కొనుక్కుంటేనో గవర్నమెంట్ కింద వానికింత ఎక్కడెక్కడైతే వస్తే ఆ పంటలకు మాత్రమే పెంచిండ్రు. అరవై తొమ్మిది రూపాయలండి ఒక క్వింటాలకు అరవై తొమ్మిది రూపాయలు.
రైట్, ఇది ఓకే, రైట్, ఇదే ఇదే ఓకే ఇదే విషయంపై ఒకసారి మనం తీగల తీగల సాగర్ గారి దగ్గరికి వెళ్దాం.
ఎంత రేటు?
రైతు తెలంగాణ రైతు సమర